రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల డేట్స్ ను కేంద్ర ఎన్నికల సంఘం ఈ నెల పద్నాలుగున లేదా పదిహేనున ప్రకటించే ఛాన్స్ ఉన్నట్టు తెలుస్తుంది. రెండు వేల పంతొమ్మిదిలో ఏడు దశలో ఎలక్షన్లు నిర్వహించినట్లుగానే ఈసారి కూడా ఎన్నికలు అదే తరహాలో నిర్వహించే అవకాశం ఉన్నట్టు సమాచారం. ఇక ఎప్పుడు ఎన్నికల షెడ్యూల్ వస్తుందా అని దేశ ప్రజలు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. మార్చి పద్నాలుగు నుంచి ఎన్నికల కోడ్ అమల్లోకి రానున్నట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. ఇక సార్వత్రిక ఎన్నికలకు దేశంలోని అన్ని రాజకీయ పార్టీలు సన్నద్ధమవుతున్నాయి. తమ అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు వ్యూహాలకు పదును పెడుతూ ప్రజల నాడిని పట్టే ప్రయత్నం చేస్తున్నాయి. ఈ నెల పద్నాలుగు నుంచి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లోకి వచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఇక లోక్సభ మొదటి దశ ఎన్నికల ఓటింగ్ ఏప్రిల్ రెండో వారంలో జరిగే ఛాన్స్ ఉంది. ఇటీవల ప్రధాని మోదీ కూడా ఓ సభలో ప్రసంగిస్తూ ఈ నెలలో ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉందని చెప్పారు. ఈ నేపథ్యంలో లోక్సభ ఎన్నికలకు మరికొన్ని రోజుల్లో నగర మోగనుంది. ఇకపోతే రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో ఏడు దశలో ఎలక్షన్లు జరగగా అందులో బీజేపీ మూడు వందల మూడు సీట్లు గెలుచుకుంది. ఇక కాంగ్రెస్ కేవలం యాభై రెండు సీట్లకు మాత్రమే పరిమితమైపోయింది. అయితే ఈ ఎన్నికల్లో బీజేపీ మూడు వందల డెబ్బై సీట్లు సాధించాలని టార్గెట్ పెట్టుకుంది. అలాగే nda తో కలిపి మొత్తం నాలుగు వందల సీట్లు గెలిచేందుకు గట్టి ప్రయత్నాలు చేస్తుంది. ఇటీవల పార్లమెంట్లో ప్రధాని మోదీ ఈసారి లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్కు నలభై సీట్లైనా రావాలంటూ ఆయన చేసిన కామెంట్స్ తీవ్ర దుమారం రేపాయి. మరోవైపు మోదీ సర్కార్ను గద్దె దించే దిశగా india kutami ప్రయత్నాలు చేస్తుంది. అయితే ఇప్పటికే ఆ కూటమి నుంచి మమతా బెనర్జీ, అరవింద్ కేజ్రీవాల్, నితీష్ కుమార్ లాంటి కీలక నేతలు సైడ్ అయిపోయారు. దీంతో india కూటమికి గట్టి ఎదురు దెబ్బే తగిలినట్లయింది. అయితే దేశ ప్రజలు రానున్న ఎన్నికల్లో మరి ఏ పార్టీకి కేంద్రంలో అధికారం పగ్గాలు అప్పగిస్తారో తెలియాలంటే మరికొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే.